జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మన గెలుపు ఎవరు?
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలిపించుకోవాల్సిన అవసరం వచ్చింది ఈవేళ. ఎందుకంటే ఇప్పుడు గెలుపు ఎవరిది అనే కంటే కూడా మనం నవీన్ యాదవ్ గారిని గెలిపించుకోవాల్సిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ అధికారాన్ని మనం జూబ్లీహిల్స్ అభివృద్ధికి ఉపయోగించుకోవాలంటే ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారిని గెలిపించుకోవాలి. అంతేకాకుండా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పది సంవత్సరాలు ఎలాంటి అధికారం లేకపోయినా రెండు సార్లు పోటీ చేసి రెండు సార్లు ఓడిపోయినా కానీ ప్రజలతో మమేకమవుతూ ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూ అన్నాను నేను పిలిచినంతనే నేనున్నాని పలికే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కాంగ్రెస్ పార్టీలో చాలా మంది కుర్రోళ్ళు ఉన్నారు. ఆ యువకుల్లో మన నవీన్ యాదవ్ గారు కూడా ఒకటే. ఈవేళ ఇక్కడ మన రహమత్ నగర్ డివిజన్ మీటింగ్ జరిగింది. మీటింగ్ నేను కూడా వెళ్ళాను. చక్కటి వాతావరణం. అందులో సిఎన్ రెడ్డి గారు మన రహమత్ నగర్ డివిజన్ కార్పొరేటర్, ఆయన కూడా ఇప్పుడు చూసినా కూడా చాలా సౌమ్యంగా మన రహమత్ నగర్ డివిజన్లో ఎక్కడ పడితే అక్కడ నిలబడిపోయి సింపుల్ గా పని చేపిస్తూ ఉంటాడు. చాలా అకుంఠిత భావంతో పని చేస్తూ ఉంటారు. అలాగే మనకి మన మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారు, వివేక్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో ఆయన ఆ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఎన్నికలు అసలు నిజంగా వివేక్ వెంకటస్వామి అన్న కూడా ఏ పని చెప్ప ఏ పని చెప్పినా వెంటనే చేసే వ్యక్తి. అలాంటి వ్యక్తి మన జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఈ అన్ని పరిణామాలు చూస్తే ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారిని మనం గెలిచి గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మంచి యంగ్ యంగ్స్టరు. అలాగని చెప్పి ఆపోజిట్ పార్టీ గురించి కూడా మనం కొంచెం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన మన మాగంటి గోపీనాథ్ గారు హఠాత్మరణం చెందారు. ఆయన సేవలు కూడా అద్భుతంగానే చేసేవారు అప్పట్లో. కాబట్టి మూడు సార్లు మనం గెలిపించుకున్నాం. ఈవేళ నవీన్ యాదవ్ గారిని గెలిపించుకోవాల్సిన అవసరం మనకి అత్యవసరంగా ఉంది. ఎందుకంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చాలా పనులు పెండింగ్లో ఉన్నాయి. ఈ పనులన్నీ క్లియర్ చేసుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం మనకి నిధులు ఇస్తుంది కాబట్టి నవీన్ యాదవ్ గారిని గెలిపించుకుంటే, ఒకవేళ సునీతమ్మని గెలిపించుకుంటే ఇబ్బందుల్లో పడిపోతాం. ఎందుకంటే ఆమె పాపం రాజకీయంగా పరిణితి లేదు ఆమెకి. ఏదో భర్త గారు చనిపోయాడు, బలవంతం మీద ఇష్టం లేకపోయినా రాజకీయాల్లోకి వచ్చారు. ఆమెను గెలిపించుకున్నా ప్రభుత్వం లేదు కాబట్టి పనులు జరిగే అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలంతా ఆలోచించవలసింది, ఇప్పుడున్న పరిస్థితిలో నవీన్ యాదవ్ గారిని గెలిపించుకుంటేనే మన జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.